అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిపించి పాయింట్ బ్లాంక్ పెట్టి బెదిరించి ఆ ఇరవై ఎకరాలు వెనక లాక్కున్నారు. వాళ్ళు లబోదీపం అంటున్నాడు, ఇప్పుడు కోర్టులకు పోతున్నాడు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అతను మా దగ్గరికి వచ్చాడు, మేమేం చేయగలుగుతాం? అసలు భూమన కరుణాకర్ ఈ తిరుపతిలో ఉండటానికి అర్హుడు కాదు. తరిమి తరిమి కొట్టాలి తిరుపతి నుంచి ప్రజలు. పెద్ద గజ దొంగ, ఇంతనా రోజు బుర్ర చల్లుతాడు, చల్లు బుర్ర చూసుకుంటాం మేము కూడా.
అసలు నీకు తిరుమల కొండ మీద అడుగుపెట్టే అర్హతే లేదు. తిరుమల కొండ మీద అడుగుపెట్టే అర్హతే లేదు. ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర స్వామిని నువ్వు ఐదు సంవత్సరాలు వెలివేశావు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పి తిరుమల కొండ మీదకు వెళ్ళినటువంటి వ్యక్తివి నువ్వు. అలాంటి నీచమైనటువంటి వ్యక్తి ఈరోజు చైర్మన్గా ఉండటానికి అర్హుడా అని అర్హుడా అని చెప్పి ఈరోజు మాతో పాటు అనేక హిందూ సంఘాలు ప్రశ్నిస్తా ఉన్నాయి. మేము అడిగింది ఏంటి? ఒబెరాయ్ హోటల్కి సంబంధించిన దాంట్లో అయ్యా మీరు తిరుమల తిరుపతి దేవస్థానం స్థలాన్ని ఏదైతే టూరిజానికి ఎలా కేటాయిస్తారో అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం స్థలంలో ఏదైతే ఒబెరాయ్ హోటల్ అంటే ఒబెరాయ్ హోటల్లో చికెను, మటను, మటన్ కబాబులు, మటన్ కీమాలు, లేదంటే మీరు అన్నట్టుగా ఫిష్, ఫ్రాన్స్, ఇంకా బీఫ్, ఇంకా అదేవిధంగా మద్యం, ఆ విధంగా అక్కడన్నీ ఆ హోటల్లో అన్ని దొరుకుతాయి కదా, ఎలా ఇస్తారు పవిత్రమైనటువంటి టీటీడీ స్థలాన్ని? దాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తే మమ్మల్ని గజ దొంగల ముఠ అంటావా? ఎవడు గజ దొంగల ముఠ? ఎవడు గలీజు వ్యక్తి? మిమ్మల్ని మించిన మిమ్మల్ని మించిన గజ దొంగల ముఠ ఎవరైనా ఉంటారా? మీరు ఏదైతే ఎవరెవరిని బెదిరించి ఏ విధంగా మీరు తుపాకీలు పెట్టిన సంగతి మర్చిపోయారా?